Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, ఈరోజు అయితే గులాబీ కట్టలు వచ్చినాయి. ఇవి వేణీళ్ళు కొట్టాలంట. వేణీళ్ళు రెండు బిల్లలు జడలు చేయాలంట. ఇప్పుడే వచ్చినాయి. నేను ఇవి కొంచెం వాటర్లో పెట్టాలి. వాటర్ తాగినాక సాయంత్రం అయితే కొడతాము. ఇంకా వైట్ పూలు కూడా వచ్చాయి. వైట్ వేణీళ్ళు కూడా కొట్టాలంట. అవి ఫ్రిడ్జ్లో వేసాము. అవి బయట ఉంటే ఖరాబ్ అవుతాయి, అందుకే ఫ్రిడ్జ్లో వేసేసాము. ఇంకో గులాబీ కట్టలు ఇవన్నీ వాటర్లో పెట్టేసాలి. కవర్లో ఇప్పుడే వచ్చినాయి. ఇవి వేడినీళ్ళు రెడీ చేసినాక మీకు చూపిస్తా వేడి నీళ్ళు రెడీ చేసేది ఎన్నెన్ని ఏమేమి రెడీ చేస్తామో. సరేనా ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఫ్రెండ్స్, వేడి నీళ్ళు కొట్టడం స్టార్ట్ చేసినాం. కొన్ని అయితే కొట్టినాము, ఇంకా ఉన్నాయి కొట్టేవి. దండలు ఉన్నాయి, ఒక రెండు దండలు చేయాలంట. అట్నే రెండు బిళ్ళల జడలు, ఒక పది వేణీళ్ళు రెడ్, ఒక పది వేణీళ్ళు వైట్ అయితే కొట్టాలంట. చూపిస్తాను. ఇప్పుడైతే కొన్ని కొట్టినాము. ఇంకో ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇంకో ఇవన్నీ అయితే కొట్టేసినాము ఇప్పుడే. ఇంకో ఇవన్నీ కొట్టినాము. ఇంకా వేరే వేణీళ్ళు కొట్టాలి. ఇంకా వేడి నీళ్ళు అయితే అయిపోయినాయి, పది వేడి నీళ్ళు అయితే అయిపోయినాయి. ఇంకా వేరే కొట్టాలి. పూలు అయితే వాటర్ తాగలేదు, అందుకనే కొంచెం వాటర్ కోసం గిన్నెలో అయితే తెంపుకొని తీసుకుంటున్నాం. ఇలా వేసుకుంటే గులాబీలు అయితే తొందరగా వాటర్ తాగుతాయి. వర్క్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంది అనమాట. వాటర్ గులాబీలు వాటర్ తాగితేనే పూలు అనేది కొట్టొస్తుంది, వేణీళ్ళు దండలు అనేది కొట్టొస్తుంది. అందుకని ఇరిచేసి మేమైతే అల్లేసుకుంటున్నాం. ఇంక మామిడైతే ఇరిచేస్తుంది, మొత్తం దగ్గరికి ఇరిచి అల్లేసుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇగోండి వైట్ పూలు. ఇవి అయితే తగడని పిలుస్తాం మేము. బొంబాయి మల్లె అని కూడా అంటారు మార్కెట్లో. ఇంకా మొగ్గలు అని అంటారు, తగడని అంటారు. ఇవైతే నందివర్ధనం పూలు అండి, మధ్య రకం నందివర్ధనం పూలు. మీకు చూస్తే అర్థమవుతుంది, ఇవి మధ్య రకం నందివర్ధనం పూలు. ఇవి ఉంటే మీకు కనపడేది. ఇవి మనకు కూడా పూస్తాయి, మనకి ఇక్కడ కూడా పూస్తూనే ఉంటాయి చెట్లకి. వీటితోటి ఇప్పుడు వేణీళ్ళు రెడీ చేయాలి. అందులో మళ్ళీ దండ తయారు చేయాలి, ఒక రెండు దండలు తయారు చేయాలి. చూపిస్తాను చూడండి ఇప్పుడు రెండు దండలు. ఇంకో ఫ్రెండ్స్, మా ఆవిడైతే బిల్లలు గుచ్చేస్తుంది. ఇంకో బిల్లలు రెండు సెట్లు ఉన్నాయి ఇద్దరికి. ఇగో చాలా వరకు గుచ్చేసింది. మిడిల్లో వైట్ గుచ్చాలి, వైట్ గుచ్చి స్టోన్ గుచ్చేస్తే అయిపోతుంది, జడ రెడీ అవుతుంది. దీన్ని బ్యాక్ సైడ్ దారాలు వేస్తాము, ఇట్లా జడకు కట్టేసుకోవచ్చు అన్నమాట. వేడి నీళ్ళు అయిపోయినాయి. నేనేమో దండలు చేస్తున్నా. ఇంకో దండలు అయితే అయిపోయినాయి. కింది రోకు కొట్టాలి వైట్, మళ్ళీ కింది రోకు కట్టేస్తే దండలు ఫినిష్ అయిపోతాయి.
ఫ్రెండ్స్, వర్క్ ఫినిష్ అయిపోయింది. ఇంకో వైట్ మధ్యలో మిక్సింగ్ గులాబీతో దండలు సెట్ దండలు అయితే రెడీ చేసాను రెండు. ఇంకా ఇటైతే వేణీలు, ఇంకా వేణీలు అవి, ఇవేమో బిల్లల జడలు, ఇంకా వైట్ వేణీలు, మళ్ళీ ఇంకో సెట్ బిల్లల జడలు. మొత్తం రెండు సెట్లు బిల్లల జడలు, వేణీలు, రెండు దండలు. ఇవైతే శారీ ఫంక్షన్కి ఇద్దరు లేడీసే, లేడీస్కి వేయడానికి రెండు దండలు. ఇంకా వాళ్ళ చుట్టాలకి వేణీలు, రెడ్ వేణీలు, వైట్ వేణీలు, ఇంకా రెండు బిల్లల జడలు. చిన్న అమ్మాయికి పెద్ద అమ్మాయికి రెండు బిల్లల జడలు అయితే రెడీ చేసాం. వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. చాలా రోజుల తర్వాత గ్యాప్ వచ్చింది. శారీ ఫంక్షన్ కాబట్టి ఆర్డర్ వస్తే చేసేసాం. సరేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.